శ్రీమాత్రే నమః. ఈ వారం నవగ్రహ స్థితి. వృషభ రాశి యందు రవిగ్రహ సంచారం జరుగుతున్నది. మేషరాశి యందు శుక్రుని యొక్క సంచారం ఉన్నది. మిథున రాశి యందు బుధ గురుల యొక్క సంచారం ఉన్నది. సింహమందు కుజకేతువులు సంచరిస్తూ ఉన్నారు. కుంభమందు రాహువు, మీనమందు శనీశ్వరుడు సంచారం చేస్తూ ఉన్నారు. ఈ వారంలో చంద్రుడు తులా, వృశ్చికం, ధను రాశులు యందు సంచరించబోతున్నారు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ వారం ప్రారంభించిన పనుల్లో విజయాలు సాధిస్తారు. దీర్ఘకాలిక కృషి ఫలిస్తుంది. ఉద్యోగంలో కలిసి వస్తుంది. వ్యాపార లాభాలు సూచితం. కీర్తి లభిస్తుంది. జీవితాన్ని మలుపు తిప్పే సంఘటన జరుగుతుంది. కుటుంబ సభ్యుల ఎదుగుదల సంతోషాన్ని కలిగిస్తుంది. ఈ రాశి వారికి సప్తమంలో గురుబలం ఉన్నది. అర్ధాష్టమ శనిదోషం ఉన్నప్పటికీ పంచమంలో శుక్రబలం ఉన్నది. అష్టమ స్థాన స్థిత కుజదోషం తొలగిపోయింది. ఆరవ స్థానంలో రవి యోగిస్తున్నారు. చంద్రబలం ఉన్నది. వెరసి 4 గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి ఉన్నాయి. గ్రహాలు ఎక్కువ స్థాయిలో అనుకూలిస్తూ ఉండడం, ప్రతికూలించే గ్రహాల సంఖ్య తగ్గడం వలన కొంత మానసిక ప్రశాంతత ఉంటుంది. గత వారాలతో పోల్చుకుంటే ఈ అష్టమ కుజుని యొక్క దోషం తొలగిపోయిన తర్వాత, మరీ ముఖ్యంగా యుద్ధం వెళ్ళిపోయిన తర్వాత ఉన్నటువంటి ప్రశాంతంగా కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా ఈ కుటుంబపరమైన విషయాలు, ఒడిదుడుకులు, ఆర్థికపరమైన విషయాలు, మరీ ముఖ్యంగా వ్యాపార సంబంధమైన విషయాలలో కదలిక అనేది ఏర్పడుతుంది. ఏదైనా ఉద్యోగంలో అనిశ్చితి ఉంటే వాటి నుండి బయటపడడం, కుటుంబపరమైన తగువులు ఉంటే బయటపడుతూ ఉండడం, అలాగే ఏదైనా వ్యాపారపరమైనటువంటి విషయాలు అవి ఉంటే కొంత ముందుకు సాగుతూ ఉండడం, ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. అర్ధాష్టమ శనీశ్వరుడు శనికి సంబంధించి కొంత ప్రత్యేకమైన దోషం ఏమిటంటే, ఎక్కడైతే మీది అనుకున్నారో, మీ స్థానం అనుకున్నారో ఆ స్థానంలో కూడా భయపడేలా చేస్తుంది. మీ ఇల్లు, మీ ఉద్యోగ స్థానం, మీ వ్యాపార స్థానం, ఆ స్థానాల్లో కూర్చోవడానికి భయపడేలా చేస్తాడు. ఏదో ఒక మానసిక సమస్యను సృష్టించి అక్కడ కూర్చోకుండా తిరిగేలా చేస్తాడు. అంటే గతంలో ఏదో మనకు సమస్య వచ్చింది, ఇక్కడ కూర్చుంటే హమ్మయ్య కూర్చుంటే ప్రశాంతంగా ఉంటుంది అనుకుంటే, ఇప్పుడు సమస్య ఆ స్థానం అయినప్పుడు ఆ స్థానంలో కూర్చోకుండా తిరుగుతూ ఉంటాం. తిరిగేలా చేస్తాడు శనీశ్వరుడు. అది ఒకటి ముఖ్యమైనటువంటి విషయము. అలాగే కుటుంబపరమైన విషయాలపైనే ఎక్కువగా ఫోకస్ ఉంటూ ఉంటుంది. ఎంతసేపు మనం కష్టపడ్డా అది కుటుంబం కోసమే కదా, లేదా మన కోసమే కదా అనేటటువంటి కొంత స్వార్థాన్ని తీసుకుంటాడు. ఇక్కడ స్వార్థం అనేది మంచిగానే తీసుకోవాలి. ఇప్పటి వరకు మన కుటుంబం పైన శ్రద్ధ చూపించలేదు, అన్యత్ర విషయాల మీద మనం శ్రద్ధ చూపించాం. ఇప్పుడు కుటుంబ సభ్యుల మీద దృష్టి పెట్టి వాళ్ళకి కావాల్సింది చేద్దాం అనే ధోరణిలోకి తీసుకొచ్చి కుటుంబ సభ్యుల యొక్క తత్వాన్ని మీకు అర్థమయ్యేలా చేస్తారు. శనీశ్వరుడు ఎప్పుడున్నా సరే ఆయన విరక్తి భావాల్ని, వైరాగ్య భావాల్ని, ఆయన కర్మకు సంబంధించిన గ్రహం. మన బంధువులకు ఎంత చేసాం, కుటుంబ సభ్యులకు ఎంత చేసాం, వాళ్ళ వల్ల ఉపయోగం లేదు, వాళ్ళు మన మీద ఎలా ఉన్నారు అనే భావాన్ని వెళ్ళిపోయే ముందు కలుగజేస్తాడు.
కలుగజేయడానికి ముందు బంధువులకి, కుటుంబ సభ్యులకి ఎంత శ్రమ పడేటట్టు విధంగా ఆయన చేస్తారు. కాబట్టి ఇప్పుడున్నటువంటి టైంలో కుటుంబ సభ్యులకు ఏవైనా మంచి చేద్దామని అనిపిస్తుంది. దానికి కారణం కూడా శనీశ్వరుడే. వృత్తి ఉద్యోగాల పరమైనటువంటి విషయాలు సానుకూలంగా ఉన్నాయి. ఆర్థిక ఆరోగ్య సంబంధమైన విషయాలు సానుకూలంగా ఉన్నాయి. ధనుర్రాశి వారు ఈ వారం మరింత అనుకూలమైన ఫలితాలను సాధించడానికి ఆంజనేయ స్వామి ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ధనుసు రాశి వారికి ఈ వారం కలిసొచ్చే రోజు గురువారం. అదృష్ట సంఖ్య 2. అదృష్ట వర్ణం పసుపు. శుభం భూయాత్.